అయం ముహూర్త ముహూర్త బ్రాహ్మణేభ్యో నమో నమః. సకల కోటి బీజం వాక్య శతరూపాయ నిగమేణుతమాజ్యం కర్మ సమయామి విశేష వాంఛినాయుః విద్దాంచ మేధాం ప్రజంబలం చ ప్రజాపత్పదమాశ్రయామి పరం విశ్వశాత్మేశ్వరకం శాశ్వతకం శివస్థిత నారాయణం మహాజ్ఞేయం విశ్వా.
స్వామి కొద్దిగా
జఫా టీ అనేది బేసిక్గా నేను బ్రహ్మానందం గారి ఫ్యాన్ అండి. యాక్చువల్లీ బ్రహ్మానందం గారికి ఏదో నేను చెయ్యాలి అనుకొని ఇలా చేస్తే బాగుంటుంది, సార్ ఆన్ స్క్రీనే కాదు ఆఫ్ స్క్రీన్ కూడా ఊరూరా కనిపిస్తారు, ఆయనని ఎలివేట్ చేయాలి అని ఆలోచనలో ఇది వచ్చింది. నేను యాక్చువల్లీ
చెప్పండి చెప్పండి.
సినిమా తీసేంత బడ్జెట్ లేదు సార్తో, అందుకు నేను అనుకున్న ఆలోచనలో ఇది నాకు ఈ ఆలోచన వచ్చింది. చాలా టీలు చూస్తున్నాము, ఒకటని ఇంకొకటని నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మార్కెట్లో. ఒక మంచి టేస్ట్ మిడిల్ క్లాస్ పీపుల్కి దగ్గరలో వెళ్ళేలాగా ఉండాలి అనుకొని ఇది ప్లాన్ చేసామండి. మన టీ వచ్చేసి ఒక ఐదు స్టేట్స్కి ఐదు స్టేట్ల నుంచి టీ పౌడర్ అనేది బ్లెండ్ అయ్యి ఒక కొత్త ఫార్ములా మేము తీసుకున్నామండి. వాటి పేటెంట్ రైట్స్ కూడా తీసుకున్నాము. మన టీ టేస్ట్ చేసి చూడండి, టేస్ట్ చేసి ఫీడ్బ్యాక్ మీరే ఇవ్వండి. Thank you.
ఇప్పుడు ఫ్రాంచైజ్ ఎలా తీసుకోవాలనుకుంటున్నారు, ఎట్లా ఇస్తారు?
అంటే ఫ్రాంచైజ్ అంటే మనది కమిషన్స్ అట్లా ఏమి ఉండవండి. ఫ్రాంచైజ్ కావాలి అని చెప్పేసి మన దగ్గరికి ఎవరైనా వస్తే మనం సెటప్ అంతా చేసి ఇస్తాము. ఆ సెటప్కి ఎంత అవుతుందో దానికి ఛార్జ్ చేస్తాము. రెగ్యులర్గా మనకు ఒక అగ్రిమెంట్స్ అనేవి అనేవి ఉంటాయి. ఆ అగ్రిమెంట్ ప్రకారం మనము ఈ టీ పౌడరు, రా మెటీరియల్స్ అన్నీ మేము సప్లై చేస్తాం.
అంటే దీంట్లో టీనా ఇంకేమైనా వేరే products ఏమైనా?
Not only tea, not only coffee అండి, milk shakes, mojitos, pasta, veg nuggets, French fries ఇవన్నీ ఉంటాయండి.
మీ దాంట్లో స్పెషల్ ఏముంది?
మనది జఫా టీ స్పెషల్ ఉందండి. ఓన్లీ జఫా టీ అని చెప్పేసి సపరేట్ ఒక ఫ్లేవర్ ఉంది, ఆ ఫ్లేవర్ టేస్ట్ చేయండి, బాగుంటుంది.
అంటే ఇంత గ్రాండ్గా ఉంది, టీ కాస్ట్ ఎంత ఉంది?
పది రూపాయలే అండి, మన టీ పది రూపాయలకే ఇస్తున్నాము. కాఫీ వచ్చేసి చిక్మంగళూరు ఫిల్టర్ కాఫీ ఇస్తున్నాము. అది బయట మార్కెట్స్లో చాలా ఉంటాయి, సోకాల్డ్ కంపెనీస్ చాలా ఇస్తున్నారు, కానీ మనం ట్వంటీ రూపీస్కే కాఫీ ఇస్తున్నాము, టెన్ రూపీస్కే టీ ఇస్తున్నామండి.
అలాగే పైన గురువు గారికి ఎంతో ఎంతో పాదాభివందనాలు. మేము ఈ జఫా టీ అనే కంపెనీ మేము స్టార్ట్ చేసింది ఎందుకంటే మిడిల్ క్లాస్ రేంజ్లో ఉన్న పీపుల్ ఎందరు ఎంతో మంది చాయ్ తాగాలనే ఆలోచన వాళ్ళకి ఎంతో దూరం వెళ్లకుండా చాలా ఇబ్బందులు పడుతూ కొంతమంది కాస్త దూరం వెళ్ళినా కూడా సరిగ్గా టేస్ట్ దొరక్క ఎంతెంతో దూరం దూరం వెళ్ళి మళ్ళీ చాయ్ తాగాలనుకుంటారు. కానీ మేము వచ్చేసి ప్రతి ఊరిలో అందరికీ అవైలబిలిటీ ఉండేలాగా అన్ని ఫ్రాంచైజ్ ఇస్తూ మేము ఎంతో ముందుకు ముందుకు పోవాలని కోరుకుంటూ, మీరు కూడా మమ్మల్ని ఎంతో ఆదరించి జనాలందరూ మా ఫ్రాంచైజ్ తీసుకుంటారని కోరుకుంటున్నాం.
అంటే ఫ్రాంచైజ్ తో పాటు ఏమన్నా సెటప్ ఏమన్నా ఓపెన్ ప్లేస్?
మేము వచ్చేసి థీమ్ అనేది ఎలా ఉంటుందంటే, బ్రహ్మానందం గారి కామెడీ పిక్చర్స్ ఏవైతే ఉన్నాయో, తన తన పూర్వంలో ఇంతకుముందు పాస్ట్లో ఏదైతే పిక్చర్స్ చేశారో ఓవరాల్గా తన సెటప్ అనేది ఒకసారి కస్టమర్ అనే వాళ్ళు వచ్చి టీ సిప్ చేసినా కూడా అక్కడ ఉండే వీడియోస్ అయితే ఏమో కానీ, అక్కడ ఉండే ఫొటోస్ అయితే ఏమో కానీ, అవి చూసినప్పుడు కూడా వాళ్ళకి ఒక నవ్వు, చిరునవ్వు అనేది వాళ్ళ ముఖం మీద చూడాలనే కోరికనే మాది, కస్టమర్స్ యొక్క కోరికనే మాది.
ఆయన ఏదైతే మూవీస్.
అంటే ఇండోర్ అవుట్డోర్ కూడా ఫ్రాంచైజ్ ఎలా ఉంది?
ఇండోర్ అవుట్డోర్ వచ్చేసి మేము కంటైనర్ లాగా, ఇప్పుడు కస్టమర్ అనే వాళ్ళు కంటైనర్ అనేది ప్లాన్ చేసుకుంటే, అవుట్డోర్ అనేది టోటల్గా మేము డిజైన్ చేసి వాళ్ళకి నీట్గా ఒక అవుట్పుట్ థీమ్, సార్ థీమ్ అనేది మేము అవుట్పుట్గా డిజైన్ చేసి ఇస్తాము. దీనికి వాళ్ళు మా మా కంపెనీ నుంచి కంటే మా కంపెనీ నుంచి పర్టికులర్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం ఇన్ని స్క్వేర్ యార్డ్స్ వరకు మేము ప్రొవైడ్ చేస్తాము. అది కస్టమర్ బేస్తో కస్టమర్కి మాకున్న ర్యాపోని బేస్ చేసుకొని మేమంతా డిజైన్ చేసి ఇస్తామండి.
అంటే ఎన్ని ఫ్రాంచైజ్ ఇవ్వాలనుకున్నారు రెండు స్టేట్?
మేము ఓవరాల్గా ఓవరాల్గా కస్టమర్స్ యొక్క మేము ప్రజలకు అనుకొని వాళ్ళు మమ్మల్ని ఆదరించి ఒక థౌజండ్ దాకా ముందుకు వెళ్ళాలనుకున్నాము ఏపీ తెలంగాణ వైపు.
మీ పేరండి?
నా పేరు నా పేరు మంజునాథ్ అండి.